అదే భోజనాలు బాగున్నాయి అన్నారు.
భోజనం క్లోజ్ చేసాము, స్టార్ట్ చేసాము. అంటే భోజనానికి వస్తానే ఉండరు జనం అటు బారని.
అదే అదే.
సరే ఉదయం 10 నుంచి అన్నాలు స్టార్ట్ చేసాం. వచ్చినోడు తిన్నోడు తిన్నోడు పోతా ఉన్నాడు. ఉదయం నుంచే 9 నుంచే జనం వస్తూ ఉన్నారు. చేశారు కాంపౌండ్. అసలుకి బద్వేలు కాడి నుంచే చాలా బండ్లు ఆగిపోయినాయి ఆడే.
ఆగిపోయినాయి.
తర్వాత
ఆ రోజు పొద్దున్న బయలుదేరిన బస్సులు చాలా ఆగిపోయినాయి.
ట్రాఫిక్
అదల్లా సిద్ధార్థం కాడ కొన్ని ఆగిపోయినాయి.
రాలే అక్కడే ఆగిపోయాయి పార్కింగ్.
అన్నీ ఆడే పెట్టేసుకున్నారు.
అదే.
ఎవరు చెప్పేశారు ఆడు ఇరుక్కోపోయినాయి అని.
అవునవును.
ఎంతకంటే ముందే ఆపేసుకొని బాగా కార్లు మాకు బస్సులో దిక్కకుండా కూర్చున్నారు. భోజనాలు అయితే రిటర్న్లో కూడా బాగా అరేంజ్ చేశారు. ఆడాడ వైన్ షాపులు
ఆ,
బద్వేలు, మైదుకూరు.
బస్సులో వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయారు.
వైన్ షాపులు అయితే దద్రిల్ని ఆ రోడ్లో ఉన్నాయి అన్నీ, ఈ రోడ్లో ఉన్నాయి.
అవునవును.
బండ్లు ఆడ ఆపేశారా.
అదే అదే.
భోజనాలు బాగానే పెట్టారు అందరూ, ఎవరి పాటికి వాళ్ళు ఎమ్మెల్యేలు ఇంట్రెస్ట్గా బిర్యానీలు గిర్యానీలు అయ్యి. మళ్ళీ సిద్ధవాడ రూట్లో 20,000 మందికి పార్టీ చేయించింది, టెంట్లేసి కౌంటర్లు పెట్టేసింది.
కౌంటర్ పెట్టేసినారు.
పులివెందుల రూట్లో పెట్టింది 20,000కి. రాయచోటి బద్వేలు మదనపల్లి రూట్లో పెట్టింది, కర్నూలు రూట్లో పెట్టింది 20,000 20,000 20,000 రిటర్న్ పోయే వాళ్ళకి.
ఆహా. అంతే అంతే.
ఎవరు ప్రాంగణంలోకి
భోజనాలు బాగా పెట్టారు.
ఎక్కడ కూడా కాంప్రమైజ్ అనేది లే.
వచ్చిన వాళ్ళు కాకుండా 50%
అక్కడే తిన్నారు.
బయటే ఉన్నారు, రాలా కాంపౌండ్లోకి ప్రాంగణంలోకి.
అదే అదే అదే. రాలేకపోయారు.
బాగా నీట్గా ముందే.
భోజనాలు కూడా ఒక రేంజ్ లో పెట్టినట్టున్నారు ఈసారి.
కానీ ఒకటి వర్షం వస్తుంది వస్తుంది 3 రోజులు అంటానే ఉంది, కానీ వాతావరణం బాగా సహకరించింది. ఒక చుక్క పడల, చల్లగా బెంగళూరు క్లైమేట్ ఉండింది, కడపలో కూడా
ఉమ్.
అదే అదే.
అదే.
మబ్బులు వేస్తున్నాయి బాగా.
లేకపోతే ఎంతలా బెట్టేరియా అదే.
ఆ,
25 నుంచి రోహిణి కార్తె స్టార్ట్ అయింది. ఆదివారం, పోయిన ఆదివారం.
కరెక్ట్. రోహిణి కార్తె రోజు వాన పడినాం ఇంకా. రోహిణి కార్తె స్టార్ట్ అయిన రోజే వాన పడింది విచిత్రంగా.
ఆ,
సాంబారా?
ఇంకొక వారం గడిచిపోతే అయిపోద్ది. 8వ తేదీ వరకు, 9వ తేదీ వరకు ఉంది రోహిణి కార్తె.
మామూలుగా ఈ టయానికి వాసిపోవాలి ఎండలో.
ఆ.
తుఫాన్ నిజమేనా? బంగాళాఖాతం వాయుగుండం ఏర్పడిందా?
అవునవును.
ఇంకా బలపడలేదు కదా. దాని ఎఫెక్టే కొద్దిగా మబ్బులు వేస్తా ఉంది. ఆ పక్క బాగానే పడుతున్నాయి.
సాంబార్.
ఈ బిట్టు లేదు కానీ ఆ బిట్టు పడుతుంది.
సాంబార్ అయితే వార్తల్లో వచ్చిందే నేను.
అన్నా,
వస్తున్నాడు, ఏఎస్ఓ వస్తున్నాడు.
బిఎస్ఓ ఏదో పని ఉందన్నాడు,
ఓకే ఓకే,
బిఎస్ఓ ఏంలే, రేపు కొన్ని షాపులకి ఇంకా కొంచెం స్టాకులు పోలా.
అదే దాని మీద ఉంది.
దాని పని మీద ఉన్నారు.
ఆ పని అది కాక అతను కొత్త, అతను రెవెన్యూ అతనికి
అబ్బా,
అవగాహన రెవెన్యూ పూర్తిగా నిల్లు సబ్జెక్టు.
అంటే తహసీల్దార్ పరంగా తహసీల్దార్ నుంచి ప్రమోట్ కదా.
ఏం బాగానే అది కూడా డిప్యూటీ కలెక్టర్ హోదా ఆయన.
చెప్పానయ్యా పంపిస్తా అనింది, మాట్లాడానయ్యో నువ్వు నన్ను బెదిరించినట్టు నేను బెదిరించలే, ఆడ మనిషి ఇప్పుడే నేను పంపిస్తాను సార్, మీకు ఆ ఇబ్బంది లేదని.
ఆ, అది కూడా డిప్యూటీ కలెక్టర్ హోదా ఉంది ఆయన.
మంచి వ్యక్తే, కానీ total revenue budget revenue subject ఆయన అసలు ఒకసారి కూడా ఇటు పక్క సైడ్ రాలా.
ఉమ్. మీకు
మా తహసీల్దార్గా అపాయింట్ చేస్తున్నాం. సబ్జెక్ట్
ఆర్డీఓ సార్,
ఉమ్,
ఆ డైరెక్ట్ ఆర్డీఓగా తహసీల్దార్గా మొత్తం సబ్జెక్ట్ వస్తుంది.
తహసీల్దారే ఆర్డీఓ అయిపోయి
మళ్ళీ అటు వెళ్ళిపోయా, మళ్ళీ
అతనికి ఇంట్రెస్ట్ కూడా లేదు, రెవెన్యూ పైన ఇంట్రెస్ట్ ఆయనకి.
అవును, అది కూడా ఇప్పుడు డిప్యుటేషన్ మీద ఇక్కడ ఉన్నాడు.
ఎస్,
మీరు సచివాలయంలో ఏమన్నా వెళ్ళారన్నా? ఈ రేషన్ కార్డులు అప్లై చేసేటప్పుడు ఏదైనా తనిఖీ
ఆ డీటెయిల్స్ కూడా తెచ్చా ఉన్నాయి సార్.
మీరు ఎక్కడ సచివాలయాల్లో విజిట్ చేయాలి?
ఎందుక మా ఊరు పోయాను,
ఆ, ఓకే.
మనే 1 1 2 3 నా కాడే స్వయంగా వస్తే కూడా నేను ఫోన్ చేశాను, ఎంఆర్ఓలకి చేశాను.
అదే అదే అదే
ఒక విడాకుల కేసు ఒకటి వచ్చింది, విడాకులు లేనిదే సర్టిఫికేట్ రాదు, విడాకులు ఆడవాళ్ళు, అది కొంచెం దాన్ని ఏదో ఇది ఉండాలా.
అదే కదా. సాధికార సర్వే కూడా ఒకటి
ఇప్పుడు విడాకులు తీసుకోలేదు కొంతమంది, దూరంగా ఉన్నారు, ఒంటరి మహిళ కింద రాదు, విడాకులు సర్టిఫికేట్ రాందే ఇది అటు 1 2 3 ఫేస్ చేసా.
రాదు, డైవర్స్ సర్టిఫికేట్ రాదు. Okay okay.
Chandrababu Naidu card ఉంది, జగన్ వచ్చే కార్డు ఉంది, అదే ఇప్పుడు వస్తుంది.
సాధికార సర్వేది కూడా ఒక కొంచెం అలిగేషన్ వచ్చింది.
ఇప్పుడు మళ్ళీ ఇస్తారా?
సాధికార సార్ కదా
ఆ, అది ఏం
ఏటీఎం కార్డు ఇస్తారా?
నా 1-2 నెలలు ఉంటుందన్నా.
వేణుగోపాల్. అవును, మామూలు.
ఇప్పుడు ఎండిల వల్ల మనకి బడ్జెట్ ఒక తీరు, ప్లస్ 4 రోజులే, 4 రోజుల్లో 2-3 రోజులే బండి వచ్చేది, ఆ 4 రోజుల్లోనే జరిగిపోద్ది.
అవునవును, అదే అదే.
ఇది అట్ట కాదు కదా, 15 డేస్ లోపల ఎప్పుడైనా పోవచ్చు.
15 రోజులు ఎట్లయినా.
ఇప్పుడంతా కెమెరాలు పెట్టిస్తున్నాం, ఏమే వచ్చిన వాళ్ళు కూర్చున్న దానికి మంచినీళ్ళు, బోర్డు అన్నీ నీట్గా ఈ పాసులు అన్నీ పెట్టి సీరియస్గా చెప్పాం. ఇది వాళ్ళ కేసులు కూడా ఆన్ the Spot ఫోన్లోనే కొట్టేయడమే, అంతే, ఫోన్లోనే టప్ప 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 మళ్ళీ రాసేది ఏంలే, ఫోన్లో ఆన్ చేయటం, ఫోన్ ఆన్ వేసి కొట్టేయాలి వాళ్ళకి రిజెక్ట్ వాళ్ళని అప్పటికప్పటికే.
um. ఆహా, 6 కేసు. అదే అదే. ఈరోజు పొద్దున్న నుంచి తహసీల్దార్లు షాపుల మీదే ఉన్నారు అన్ని మండలాల్లో.
సరే కానీ ఇంకెవరైనా వస్తారన్నా చెప్పు ఒకసారి ఫీల్ అన్నా, బాగుంటుంది పాపం, వాళ్ళు మళ్ళీ ఫీల్ అవుతారు.
దాంట్లో తీసుకో
ఇప్పుడు అన్నిటికీ కవర్ అవుతాయి కదా, పంపించేస్తారు కదా.
తొమ్మిది ఆంధ్రజ్యోతి, వార్త,
దేంట్లో పెట్టావు? ఈనాడు మేము పంపించేస్తున్నాం.
ఆంధ్రప్రభ,
ఆంధ్రప్రభ ఇక్కడే ఉన్నారు, సూర్య ఇక్కడే ఉన్నారు,
సాక్షి ఏమన్నా సాంబశివరావు ఉన్నారు. సాక్షి.
సింహపురి న్యూస్.
ఐఎన్పిఆర్ ఉన్నారు. ఐఎన్పిఆర్ వచ్చున్నారు కాబట్టి ఆటోమేటిక్గా పంపించేసుకున్నారు, అన్నిటికీ పెట్టేస్తారు.
అన్ని కవర్ అవుతాయి. అన్నిటికి వచ్చేస్తుంది.
సరే ఓకే.
ఉందా లేదా?
ఈ తేప మార్నింగ్ పెట్టాలనుకున్నా, మార్నింగ్ వాళ్ళు డిఎస్ఓ మీటింగ్లు పెట్టుకోమన్నాడు కదా జాయింట్ కలెక్టర్తో.
ఎగ్జిక్యూటివ్ ఎంఆర్ఓ కూడా
అది ఇప్పుడు కలెక్టర్ లేడు కదా, 10 రోజులు లేడు కదా, జాయింట్ కలెక్టర్ ఇన్ఛార్జి.
అవును.
నా స్టార్ట్ చేయండి, కవర్ చేస్తాను.
సరే అయితే ఓకే.
చూసుకోండి, ఓకేనా?
ఏమైనా ఉంటే కొంచెం నన్ను మీరు అడిగాల్సింది అడగండి, నేను చెప్తాను.
ఓకే.
నేను జనరల్గా చెప్పుకుంటూ బాగుంది. ఇప్పుడు చెప్పినట్టే 6A కేసులు ఆన్లైన్ మంచి న్యూస్ అది, అప్పటికప్పుడు చేస్తామనేసి.
చెప్తాను
అది వేరే మోడల్, ఇది వేరే మోడల్.
ఫైనల్గా ఒకటైనా అది తెలుగుదేశం గవర్నమెంట్లోనే సరిగా లేదు వ్యవస్థ అని చెప్పి ప్రాబ్లమ్స్ వచ్చాయంటూ వచ్చారు.
కేబుల్ అంటే కేబుల్
ఆ తర్వాత ఎండి వచ్చిండు. ఇప్పుడు మళ్ళీ ఈ వ్యవస్థకి ఇస్తున్నారు, డీలర్ల వ్యవస్థకి.
దొరుకుతుంది చూడండి.
చెప్తాను.
ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకొని సక్రమంగా సరుకులు అందేట్లా చేస్తారు ఒకటి, తర్వాత వాళ్ళు ఏమైనా అక్రమాలకు పాల్పడితే ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఆ
మెయిన్ బ్యాటరీ కదా కేబుల్
అప్పటికప్పుడే చర్యలు.
రెండు చెప్పాలి.
ఒక్క నిమిషం మాట్లాడబాకండి అన్న ఎవరు, ఓకేనా? ఓకే,
ఫోన్లో ఉంటే సైలెంట్.
ఓకేనా?
Ready sir.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రజా పంపిణీ వ్యవస్థలో కీలకమైన నిత్య అవసరాల వస్తువులు పంపిణీ విధానాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం మన ప్రీతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా యువనేత లోకేష్ గారు, అదేవిధంగా AP civil supplies minister Nadendla Manohar గారు నేతృత్వంలో ఒక అడుగు ముందుకు వేసి ఈరోజు మార్పుకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ సివిల్ సప్లైస్ పౌర సరఫరా సంస్థ మెయిన్ ప్రధానంగా ప్రజా పంపిణీ వ్యవస్థ నిత్య అవసరాల సరుకులు పేద ప్రజలకు అందించే విధానంలో గత ప్రభుత్వం పరిపాలనలో అవకతవకలను ఈరోజు ఆ తప్పిదాలను సరిదిద్దుతూ ఒక స్టాండర్డ్ ప్రాసెస్ కమిటీ ఒక మంచి విధానాన్ని ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. ఎండియూలను రద్దు చేసి రేషన్ షాపుల ద్వారా నిత్యావసర వస్తువులు పంపిణీకి శ్రీకారం చుట్టింది ఈ కూటమి ప్రభుత్వం. జూన్ 1 నుంచి అంటే రేపటి నుంచి మొదలవుతుంది ఈ నిత్యావసరాల పంపిణీ. ప్రతి నెల 1వ తేదీ నుంచి 1వ తేదీ ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు రేషన్ పంపిణీ చేయబడుతుంది. 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ప్రతి నెల ఈ విధంగా షెడ్యూల్ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. అదేవిధంగా ప్రతి రేషన్ షాపు దుకాణాల వద్ద పనివేళలు, ధరల పట్టిక, సరుకులు నిల్వలు, రేషన్ షాపు నందు తప్పనిసరిగా బోర్డు వేయాల్సి ఉంది. అదేవిధంగా 65 సంవత్సరాలు పైబడిన వారికి, దివ్యాంగులకు ఇళ్ల వద్దనే రేషన్ అందించే విధానం కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ